ఈ రోజు ఢిల్లీలో తెలంగాణ రాష్ట్ర జిల్లాల అధ్యక్షుల సమావేశం పిలవడం జరిగింది. గత పద్దెనిమిది సంవత్సరాల తర్వాత డీసీసీ అధ్యక్షులకు శుభాకాంక్షలు. కామారెడ్డి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కైలాస్ శివన్న ప్రతి కాంగ్రెస్ కార్యకర్త ఆవేదన తెలంగాణ గలం ఢిల్లీలో వినిపించడం జరుగుతుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరియు తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ మహేష్ కుమార్ గౌడ్, రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ, వేణుగోపాల్, మల్లికార్జున ఖర్గే, తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ నటరాజన్ మీనా విన్నపించాలి. కార్యకర్తల ప్రతి సౌకర్యాలు, పార్టీ కోసం కష్టపడ్డ కార్యకర్త ఒకవేళ మరణిస్తే వారి కుటుంబానికి ఐదు లక్షలు ఇప్పించాల్సిందిగా, ఈ సమావేశంలో కార్యకర్తను గుర్తించాల్సిందిగా, గ్రామ కార్యకర్త నుండి రాష్ట్ర కార్యకర్తగా ప్రతి ఒక్కరికి గుర్తించి కాంగ్రెస్ పార్టీ ముందుకు వెళుతుందని మాజీ సర్పంచ్ శ్రీధర్ రెడ్డి, మహేందర్ రెడ్డి, కామారెడ్డి మండల్ పోసానిపేట గ్రామం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాట్లాడడం జరిగింది.
నేను గిరెడ్డి మహేందర్ రెడ్డి, పోసంపేట గ్రామ మాజీ సర్పంచ్, కామారెడ్డి జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు. ఈరోజు తెలంగాణ జిల్లా అధ్యక్షుల మీటింగ్ బయలుదేరిన డిసిసి అధ్యక్షులు బయలుదేరిన ఢిల్లీకి బయలుదేరిన వారందరికీ శుభాకాంక్షలు. ఎంతో గర్వంగా ఉంది ఈరోజు. ఎందుకనగా పద్దెనిమిది సంవత్సరాల తర్వాత ఢిల్లీ లెవెల్లో డిసిసి అధ్యక్షులు విలువ ఇచ్చి పిలిపించి మీటింగ్ పెట్టడం చాలా గర్వంగా ఉంది. అంటే డీసీసీ అధ్యక్షులతో మీటింగ్ పెడితే ప్రతి కాంగ్రెస్ కార్యకర్త ఆవేదన, గ్రామ స్థాయిలో ఉన్న కార్యకర్త ఆవేదన ఇది చెప్పగలుగుతారు, ఢిల్లీ లెవెల్లో చెప్పగలుగుతారు. ఈరోజు ప్రతి కాంగ్రెస్ కార్యకర్త ఎంతో ఆవేదనలో ఉన్నారు. ఎందుకనగా గతంలో మనం పాలసీ పెట్టాం రెండు లక్షల రూపాయలు. వేరే పార్టీ వాళ్ళు ఇస్తారు, మన వాళ్ళు చనిపోతే వాళ్ళకి ఇబ్బంది జరుగుతుంది, వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఆవేదనలు చెందుతారు. మన కార్యకర్తలు గ్రామ స్థాయిలో ఉంటారు, వాళ్ళకి ఆర్థికంగా చాలా వెనుకబడి ఉంటారు. కాబట్టి ఈ ఇక ముందైనా మీరు డిసిసి లెవెల్లో ఈరోజు మీటింగ్కి వెళ్ళిన బయలుదేరిన కామారెడ్డి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సీనన్న గారికి శుభాకాంక్షలు. మీరు ఒకటే ప్రతి జిల్లా కాంగ్రెస్ కార్యకర్త ఆవేదన అక్కడ వినిపించాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. సీనన్న గారు దయచేసి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారికి, మన ప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడైన మహేష్ అన్న గారికి, మరియు ఖార్గే గారికి, రాహుల్ గాంధీకి, సోనియా గాంధీకి, ప్రియాంక గాంధీకి, అక్కడ వేణుగోపాల్ జనరల్ సెక్రటరీ వేణుగోపాల్ గారికి మీరు చెప్పాలి. అదేవిధంగా మన తెలంగాణ ఇన్ఛార్జ్ నటరాజన్ మేడం మేడం గారికి కూడా వివరించాలి. ప్రతి కాంగ్రెస్ కార్యకర్త ఆవేదన ఇన్సూరెన్స్ పాలసీ కంపల్సరీ చేపియండి. ఐదు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ పాలసీ చేపిస్తే ఆర్థికంగా వాళ్ళ కుటుంబాలకు వాళ్ళకు అన్యాయం జరగకుండా మనం ఆదుకున్న విధంగా అవుతుంది. దయచేసి ప్రతి కాంగ్రెస్ కార్యకర్త ఆవేదన మీదనుకొని చెప్పండి. ఇట్లు గిరెడ్డి మహేందర్ రెడ్డి, పోసంపేట మాజీ సర్పంచ్, జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు. జై జై కాంగ్రెస్.